வெல்கம் டு சிஎம்டி நியூஸ் நான் பேரு காமாட்சி ముందుగా నేటి వార్తా విశేషాలు దేపూరులో ఘనంగా జరిగిన శ్రీ శ్రీ భగవాన్ హనుమాన్ భక్త పెంచలస్వామి ఆరాధన ఉత్సవం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ పెంచలస్వామి ముప్పై నాలుగవ ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి జీవ సమాధి కాబడిన ఈ ప్రాంతవాసి భగవాన్ భగవాన్ పెంచలస్వామి ఆరాధన ఉత్సవం ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు స్థానికంగా దేపూరు గ్రామానికి చెందిన పెంచలస్వామి తన జీవితాంతం ఆంజనేయ స్వామి భక్తులుగా ఉంటూ వారిని స్మరించుకుంటూ దేపూరు గ్రామ సమీపంలో హనుమాన్ జంక్షన్ వద్ద ముప్పై నాలుగేళ్ల క్రితం జీవ సమాధి అయ్యారు అప్పటి నుండి ప్రతి ఏడాది వారిని స్మరించుకుంటూ భగవాన్ పెంచల స్వామి కుమారులు భాస్కర్ నాయుడు పెంచల నాయుడులు ఆరాధన ఉత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉంటారు స్వామివారి మహిమలతో దినదినాభివృద్ధి చెందుతూ వచ్చిన ఈ క్షేత్రంలో నేడు జరిగిన ఆరాధనా కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి భక్తులు భారీగా హాజరయ్యారు అన్నదానంతో పాటు భక్తులకు కావలసిన అన్ని సదుపాయాలను దేవాలయాలు కు విద్యుత్ దీపాలంకరణను నిర్వాహకులు ఘనంగా ఏర్పాటు చేశారు హనుమాన్ భక్త శ్రీ పెంచడ స్వామివారి ముప్పై నాలుగో ఆరాధన మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి సహస్రనామ అష్టోత్తర పూజ రేపు తెల్లవారుగా నాలుగు గంటలకు జెండా జరుగుతుంది ఈ యొక్క గ్రహ బాధలు ఎవరైనా ఉంటే గ్రహ బాధలు కానీ భూత ప్రేత పశాచాతి గ్రహ బాధలు తొలగించుకునే దానికోసంగా ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ యొక్క స్వామివార్లను పూజించడం వల్ల ఆయురాలు కైశ్వర్య అభివృద్ధి వెనకన వస్తువాహన అభివృద్ధి తగ్గుతుందని ఇక్కడ ప్రతిదా ఉంది కాబట్టి హనుమాన్ అర్థ పెద్దవాళ్ళని పూజించడం వల్ల చాలా విశేషమైన పరిచయం అనేది లభిస్తుంది ఎప్పటి సార్ ఈ గ్రామంలో ప్రయాణమైనటువంటి స్వామి రోడ్లో నుంచి ఇక్కడ వరకు చెట్లు దగ్గర కానీ బైక్ లేకుండా కానీ ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాటర్ కానీ అన్ని కార్యక్రమాలు కొన్ని సంవత్సరం చేసుకుంటూ ఏదో కార్యక్రమం చేసుకుంటూ వస్తాం పేరు భాస్కర్ నాయుడు నా పేరు పెంచల్ నాయుడు మేము ప్రతి ఒక్క సంవత్సరము పంతొమ్మిది వందల తొంభై నుంచి సమాధి అయినప్పటి నుంచి కూడా ఇదే విధంగా దీప నైవేద్యాల గురించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మా గ్రామ అభివృద్ధి గురించి ఏదో ఒకటి వాటర్ ప్లాంట్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము ఇంకా మన విద్యుత్ లైన్లు కానీ ఇట్లాంటివి కూడా మా గ్రామ అభివృద్ధికి చేస్తూ ఉన్నాము మరియు ప్రతి సంవత్సరం నుంచి తెలంగాణ నుంచి అయితే మీ మహారాష్ట్ర నుంచి అయితే మా బంధువులు కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి ఇదే తారీఖున చేసుకుంటూ దీప నైవేద్యాలు చెల్లించుకుంటూ ముక్కులు కూడా చెల్లించుకుంటూ వెళ్తూ ఉన్నారు మా గ్రామ అభివృద్ధి గురించి స్వామి గారు ఎంతో పాఠపడి చేశారు